హలో అండి, ఈరోజు నేను మీకైతే బీరకాయ మరియు ఎండు నెత్తల కాంబినేషన్లో అయితే కర్రీ చేసి చూపించబోతున్నాను. కర్రీ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేనైతే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం పావు టీ స్పూన్ అయితే పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న నెత్తళ్ళను కూడా మనం ఆనియన్స్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అవి ఎండు చేపలు కాబట్టి కొంచెం నీచు వాసన ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. మనకి నెత్తళ్ళు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు మనం బాండీలో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకొని ఆ బీరకాయ ముక్కలు కూడా నూనెలో వేగేంత వరకు మూత పెట్టుకొని మనం ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే బీరకాయ ముక్కలు అనేవి మెత్తబడతాయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు అయితే వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మరొకసారి మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి బీరకాయలు అలాగే టమాటా ముక్కలు కూడా నూనెలో బాగా ఫ్రై అవుతాయండి. ఆ తర్వాత మనకి టేస్ట్కి సరిపడా కారము, ఇంకా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే బీరకాయ ఎండు నెత్తలు కర్రీ అయితే రెడీ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.